హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? JETTY SRINU ఛానల్ చూసే వాళ్ళందరికీ హాయ్. ఈరోజు మంచి వీడియోలు తీస్తూ ఉన్నా ప్రతిరోజు. ఇంకా ఏ విధంగా వీడియోలు తీయాలనేది కూడా మీరు కామెంట్ రూపంలో కూడా పెట్టండి. JETTY SRINU NEWS చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ కొట్టండి. ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు వీడియో చూస్తూ ఉండండి. ఏ విధంగా తీయబోతున్నా అంటే, పిల్లలు చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యం అనేది తల్లిదండ్రులు గమనించాలని నేను కోరుతున్నా. ఎందుకంటే ఈరోజు చదువు చదువు అంటే పొద్దుగాల నుంచి రాత్రి వరకు చదువు మీదనే ఇక్కడ టీచర్లు సార్ వాళ్ళు కూడా ఇబ్బంది పెడతా ఉంటారు. ఇక్కడ ఇంటికి వస్తే తల్లిదండ్రులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టమంటారు. కానీ వాళ్ళు ఇసికిపోతుంటారు. పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు చదువు మీదనే మైండ్ పెట్టడం వల్ల తో పాటు ఆ చదువుతో పాటు కూడా ఆటలు కూడా నేర్పించాలి. ఇక్కడ టీచర్లు కానీ సార్ వాళ్ళు కానీ ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఆటలల్లో పిల్లలను టైం కేటాయించాలి. ఏదో ఒక టైంలో మధ్యాహ్నమో సాయంత్రమో ఆటలు ఆడడం వల్ల కూడా ఏమవుతుందంటే పిల్లలు ఆడుతూ ఆడుతూ ఇక్కడ చూడండి గ్రౌండ్లు ఎంత మంచిగా ఉన్నాయి. ఇట్లాంటి గ్రౌండ్లు కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట మనం పిల్లలకు. ఈ ఆటలు ఆడడం వల్ల కబడ్డీ కానీ వాలీబాల్ కానీ ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తాం మీకు. ఇవన్నీ ఆడడం వల్ల వాళ్ళకు పిల్లలు పోటీ మీద పడి పోటీల మీద ఆడుతుంటారు. బాల్ కానీ క్రికెట్ కానీ ఇట్లా రకరకాల ఆటలు ఆడడం వల్ల వాళ్ళు గెలవడం వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళే ఆటలలో పోటీ పెడితే వాళ్ళు ఉత్సాహంగా నేను గెలవాలా నేను గెలవాలనే పోటీల మీద వాళ్ళు చిన్నప్పటి నుంచే అలవాటు అవుతుంది అనమాట. అప్పుడు చదువు మీద కూడా మార్కులు నాకు ఎక్కువ రావాలి, నేను ఖచ్చితంగా చదవాలని కూడా పిల్లలకు ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మెయిన్ పిల్లలకు ఆటలు అనేది చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులు చదువుల మీదనే పెట్టొద్దు. ఈరోజు మార్కులు రావచ్చు రాకపోవచ్చు, ఆటలు ఆడడం వల్ల ఏంటంటే పిల్లలు ఒకరి మీద ఒకరు పోటీ పడడం వల్ల నేను మంచిగా ఆడాలి ఆటలు, నేను మంచిగా ఆడాలని ఆ పోటీ మీద పడి మంచిగా ఆట ఆటలలో పోటీ పడి ఆటలలో ఫాస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళు అట్లా చదువులు కూడా చదవాలని వాళ్ళకు ఇంట్రెస్ట్ పుడుతుంది. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు ఆటల మీద కూడా పిల్లలను ఖచ్చితంగా మలపాలి. ఆ చదువులు కూడా చాలా ఇంపార్టెంట్. ఆ చదువుతో పాటు ఆటలు కూడా, ఈ రెండు కూడా ఖచ్చితంగా పిల్లలకు నేర్పించాలని కోరుతున్నా. వాళ్ళకు మైండ్ కూడా ఫ్రెష్ ఉంటుంది ఆటలు ఆడడం వల్ల. రేపు మంచి మంచి చదువులు చదివి కూడా దాంట్లో సక్సెస్ కావాలి, గెలవాలని కూడా వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఆటల మీద కూడా పెట్టాలి. ఎందుకంటే ఈరోజు మార్కులు రాని రాకపోని, కొందరు మార్కులు రాలేదని ఎన్నెన్ని రకరకాలుగా బాధలు పడుతూ ఉన్నారు పిల్లలు. ఆ మార్కులే ఇంపార్టెంట్ కాదు, పిల్లలకు మార్కులు రాని రాకపోని వాళ్ళకు మళ్ళీసారి మళ్ళా పరీక్షల్లో మళ్ళీ గెలుస్తారు. వాళ్ళని ఒత్తిడి చేయొద్దు, తిట్టొద్దు కూడా, పిల్లలను ఇబ్బంది కూడా పెట్టొద్దు తల్లిదండ్రులని మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళకు ఇంకా ముందు ముందు ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. వాళ్ళకి ఇంకా ప్రోత్సహించాలి. మీరు చదువుతావు, నువ్వు గెలవగలుగుతావు, నువ్వు చదవగలుగుతావు, నీకు మార్కులు మళ్ళీ వస్తాయి, మళ్ళీ చదువు ఏమవుతుంది, ఒకసారి మార్కులు రాకపోతే మళ్ళా రావా అని కూడా వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలి తల్లిదండ్రులు అని కోరుతున్నాను. చూడండి, అన్ని రకాల వాలీబాల్ ఆడుకోవచ్చు. ఎంత గ్రౌండ్లు ఎలా ఎంత మంచిగా ఉంటాయి. పిల్లలకు మైండ్ ఫ్రెష్ ఉండాలంటే మెయిన్ ముఖ్యంగా ఆటల మీద కూడా పెట్టాలి పిల్లలకు. వాలీబాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఇంకా టెన్నిస్ కావచ్చు, ఇన్ని రకరకాల ఆటలు ఉన్నాయి. ఎంత మంచి గ్రౌండ్లు ఉన్నాయి మన తెలంగాణలో. ఆటల మీద ముఖ్యంగా పెడితే వాళ్ళకు మైండ్ కూడా ఫ్రెష్ ఉంటుంది, ఇంకా రేపు చదువు మీద కూడా ఉత్సాహం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలు చదువుల మీద ఎంత అయితే శ్రద్ధ ఉంటుందో ఆటల మీద కూడా అంత ఉండాలని కోరుతున్నా. చూడండి, గ్రౌండ్ పరిగెత్తడం ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. అన్ని రకాల ఆటలు ఆడుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, ఇట్లా ప్రతి ఒక్క ఆటలు ఆడుకోవడానికి మన తెలంగాణలో చాలా ఉన్నాయి. ప్రైవేటు కానీ గవర్నమెంట్ కానీ. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇట్లాంటి జాగాలో ప్రాక్టీస్ చేయాలి పిల్లలు. ప్రాక్టీస్ చేయడం వల్ల ప్రతి దాంట్లో కూడా గెలవాలని వాళ్ళకు కూడా ఉత్సాహం ఉంటుంది. ఎంత ప్రశాంతమైన ఏరియా. ఇట్లా చెట్లు కూడా, వాతావరణాలు కూడా చెట్లు, ఇట్లాంటి చెట్లు కూడా ఉండాలి. ఇంటి ముందర చెట్లు పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. వాతావరణం కూడా బాగుండాలి. ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ పెట్టి ప్రతి ఒక్కరు ఆటల మీద శ్రద్ధ పెట్టాలని కోరుతున్నా. చూస్తూ ఉండండి JETTY SRINU NEWS. Thank you.